కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారా లేకపోతే తుంగలు దొక్కుతున్నారా తెలవాల్సిన అవసరం ఉంది. ఏదైతే నిన్న చూసినట్టయితే ఇరవై మూడో తారీఖు, నిన్న ఇరవై రెండో తారీఖు ఏదైతే కొంతమంది ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఖమ్మం నగరానికి సంబంధించిన ఐదుగురు కార్పొరేటర్లను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ఇది చర్చాంశంగా మారింది. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దుర్గాప్రసాద్ కానీ జావేద్ కానీ వీళ్ళు కొంతమంది కార్పొరేటర్లు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ చేర్పడం జరిగింది. దానిపైన ఒకసారి వెంకన్న గారితో విశ్లేషణ చేద్దాం. వెంకన్న గారు, ఆనాడు రేవంత్ రెడ్డి గారు అనేక సభలలో చెప్పడం జరిగింది, ఇతర పార్టీల నుంచి వచ్చే వాళ్ళని మేము తీసుకోము, మా పార్టీలో ఉన్న వాళ్ళని నాయకత్వం లక్షణాలతోనే వాళ్ళని తయారు చేసుకుంటాం. ఇవాళ నిత్యం చూస్తే ఎక్కడొక్కడ చేరికలు జరుగుతున్నాయి, అవిశ్వాసం జరుగుతున్నాయి. అంటే అవిశ్వాసంలో నెగ్గటం కోసం చేర్చుకుంటారు అనుకోవచ్చా?
అంటే ఇక్కడ రెండు రకాలుగా ఆలోచించాలి. ఒకటి, నిన్న ఎవరి నాయకత్వంలో చేరారు అంటే కాంగ్రెస్ పార్టీలో చేరటం గురించి మాట్లాడుతున్నాం. ప్రభుత్వం వేరు, పార్టీ వేరు. అయినప్పుడు ఇక్కడ జిల్లా అధ్యక్షులుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్న పువ్వాళ్ల దుర్గాప్రసాద్ గారు, నగర అధ్యక్షుడిగా ఉన్న జావేద్ గారి నాయకత్వంలో చేరారు. మంత్రి గారి సభ కూడా జరిగిందని తెలిసింది. అయితే దీనికి సంబంధించి వాళ్ళు ఇంతకాలం ఎందుకు చేరలేదు, ఇప్పుడు ఎందుకు చేరారు అనేది ప్రజల్లో ఏం చర్చ జరుగుతుందంటే, నా దగ్గరికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ బిఎంఏపీకి కానీ సమాచార హక్కు ప్రచార వేదిక దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవటానికి, వాళ్ళ అక్రమాల్ని అవినీతి చర్యల్ని కాపాడుకోవటానికి మాత్రమే వీళ్ళు చేరారనేది ప్రజలు అంటున్నారు. గతంలో ఎన్నికల కంటే ముందు కూడా టీఆర్ఎస్ నుంచి చేరిన వాళ్ళల్లో కొద్దిమంది ఒకటి రెండు వాళ్ళు ఆక్రమణలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఏదేమైనా అప్పుడు అజయ్ అన్నని వ్యతిరేకించి కూడా వచ్చారు కాబట్టి అందుకు కొంత మినాయింపిద్దాం. కానీ మొత్తం అయిపోయి అజయ్ అజయ్ అన్న తేట అణిగిన తర్వాత, ఆయన హైదరాబాద్కి సెటిల్ అయిన తర్వాత ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు జైలుకు పోతున్నారు. ఈ జైలుకు పోయే క్రమంలో ఇరవై ఆరు మంది ఉన్నారు కాబట్టి ఆ ఇరవై ఆరు మంది సంఖ్య కూడా వీళ్ళది పెరుగుద్దేమో, జైలుకు పోవాల్సి వస్తుందేమో అనే క్రమంలో కాంగ్రెస్ని అంటగాగటానికి వచ్చారనేది అనిపిస్తున్నది.
అదే కాకుండా మరి అట్లా చూస్తే నాగండ్ల కోటి కానీ జశ్వంత్ కానీ పగడాల నాగరాజు కానీ రేపు వీళ్ళు వచ్చిన వాళ్ళని కూడా చేర్చుకుంటారా మరి ఈ పరిస్థితులు చూస్తే?
అయితే మీరన్నట్టుగా ఇది కూడా సందేహించాల్సిన విషయమే. ఎందుకంటే దీన్ని బట్టి చూస్తే ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అంటగాగి వాళ్ళకి మరి ఏం మొక్కుతున్నారో ఏం చేస్తున్నారో కాళ్ళ వేళ్ళ పడితే చేర్చుకోవటమే కరెక్ట్ అయితే, మరి దొంగల్ని చేర్చుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏముందని ప్రజలు సందేహించే పరిస్థితి ఉన్నది. గతంలో ఎన్నికలైన తర్వాత కూడా కొంతమంది కాంగ్రెస్లో చేరారు, పెద్దగా లెక్క చేయలేదు. కానీ ఎన్నికల కంటే ముందు వచ్చిన వాళ్ళని కూడా పెద్ద పరిగణలో తీసుకోలేదు. కానీ నిన్న ఇరవై ఇరవై రెండు ఫిబ్రవరి రెండో ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున ఖమ్మంలో చేరిన దాన్ని బట్టి ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇక మొత్తం ఈ దొంగలంతా దాంట్లో చేరతారు, మరి పెద్ద ఆయన తుమ్మల గారు ఎందుకు ఆలోచించలేదంటే సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. ఏంటంటే పార్టీ సైడ్ నుంచి మా పార్టీలో చేరుతున్నారు, మన పార్టీలో చేరుతున్నారు, మీరు ఇక్కడ మంత్రి కాబట్టి ఉండండి అన్న తర్వాత ఉండకుంటుంటే ఒక తంట, ఉంటే ఒక తంట అనే విధంగా కనపడుతున్నది అనేది చర్చ జరుగుతున్నది.
రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఏదైతే సెక్రటరియట్లో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇతర పార్టీల నుంచి వచ్చే వాళ్ళని మేము చేర్చుకోము, మా డోర్లు క్లోజ్ చేయబడ్డాయి అని అన్నారు. మరి ఇక్కడ మాత్రం డోర్లు ఎందుకు తెస్తున్నారు?
అంటే ఇతర పార్టీల నుంచి వస్తే చేర్చుకోవడంలో తప్పు లేదనేది నాకున్న అభిప్రాయం. అదే క్రమంలో ఒక ఈ విషయంలో బీజేపీ గతంలో మంచి ఆలోచన చేసింది. ఎవరైతే టీఆర్ఎస్ నుంచి వాళ్ళ పార్టీలోకి వస్తున్నారో, కాంగ్రెస్ నుంచి వస్తున్నారో వాళ్ళని రిజైన్ చేసి ఎన్నికల ద్వారా ఆ పార్టీలో గెలిచి రమ్మన్నారు. ఉదాహరణకి ఈటెల రాజేందరు బీజేపీలోకి పోతే అక్కడ రిజైన్ చేసి ఎన్నికలు జరిగినాయి, ఆయన గెలిచాడు. అట్లాగే ఇక్కడ నల్గొండ మునుగోడులో ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా రిజైన్ చేశాడు, బీజేపీలో పోయాడు, ఓడిపోయాడు, మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చాడు, గెలిచాడు.
కోమటి మునుగోడు మునుగోడు రాజగోపాల్ రెడ్డి
డబ్బులు కట్టలుంటే ఎప్పుడు ఎటైనా పోయి గెలవచ్చు అనుకోండి, అది వేరే సంగతి. కానీ ఆ బీజేపీ మతతత్వ పార్టీ, నిబంధనలు లేని పార్టీ అనుకుంటున్న పార్టీ కూడా అది పాటించినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా అది పాటిస్తే కొంత ప్రజలు క్షమిస్తారు. ఎందుకంటే ఇక్కడ కార్పొరేటర్లుగా టీఆర్ఎస్ గుర్తు మీద గెలిచి ఆ ఆ వాళ్ళతో తాళి కట్టించుకొని వీళ్ళ ఇంట్లోకి వచ్చి సంసారం చేయటం అంటే ఇది అక్రమ సంబంధమే కదా. కాబట్టి నీతి నిజాయితీ ఉంటే ఆ పదవులు కార్పొరేట్ పదవులకి రిజైన్ చేసి రావాలా. రిజైన్ చేయకుండా వస్తే అంటే ప్రజలు ఒక పార్టీ గుర్తు మీద గెలిపిస్తే ఇంకో పార్టీ మీదకి రావటం అనేది తప్పు, చేర్చుకునే వాళ్ళది కూడా తప్పే. గతంలో తుమ్మల గారు కూడా టీఆర్ఎస్ నుంచి అదే టీడీపీ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చినా, టీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లోకి వచ్చినా ఆ పదవులకి రిజైన్ చేసే వచ్చాడు తప్ప ఇంకో కాదు. కాబట్టి ఇట్లా అంతకుముందు టీఆర్ఎస్కి రిజైన్ చేసినట్టు ప్రకటన, పార్టీకి ప్రకటన రాలేదు. తర్వాత కార్పొరేషన్ ఆ పార్టీ తరఫున గెలిచిన పదవులకు కూడా రిజైన్ చేయకుండా వచ్చారు. అంటే అక్రమ సంతానం ఇది. అక్రమ సంతానంతో ప్రజలు విశ్వసిస్తారా? అదే సందర్భంలో ఈ పద్దెనిమిదో డివిజన్, పంతొమ్మిదో ధంసలాపురానికి సంబంధించిన పదిహేడో డివిజన్ అనుకుంటాను, ఆ డివిజన్లోకి వచ్చిన వాళ్ళ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. అక్కడ మహిళా కార్పొరేటర్ గెలిచినా కూడా ఆ కుటుంబ సభ్యులే అక్కడ కార్పొరేటర్గా ప్రచారం జరిగి వాళ్ళ ఇష్టారాజ్యం మీద చాలా ఆక్రమణలు జరిగాయని అక్కడి నుంచే ఇంకొకళ్ళు ఎన్నికల సమయంలో కాంగ్రెస్లో చేరిన ఇంకొక అదే కమ్యూనిటీ చెందిన వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద ఆరోపణలు. ఇవాళ కూడా ఇంకో ఫిర్యాదు వచ్చింది. అక్కడ ఎకరం పదిహేను గుంటలు పట్టా ల్యాండ్ కొని ఇంకోళ్ళ అరెకరం ఆక్రమించి పక్కన ప్రభుత్వ భూమి వాగు కాలువలు ఆక్రమించి మూడు ఎకరాలకు వెంచ వెంచరేసుకున్నారు. ఇదే కార్పొరేటర్ భర్త వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు అని చెప్పి ఆరోపణ వచ్చింది.
ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే అసలు కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని, ఎందుకంటే పది సంవత్సరాల అధికారం లేకపోయినా డక్కమొక్కలు తిని కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? మరి ఇవాళ ఏది అన్నం మొత్తం వండి ఇస్తర్లు పెట్టి చివరికి వేడిగుందని కొద్దిసేపు ఆగితే చల్లారటానికి వీళ్ళు వచ్చి అన్నం తింటే మరి ఇన్ని రోజులు ఆగిన పరిస్థితి ఏంది?
అంటే అందుకనే కొన్ని పార్టీల అన్ని అన్ని పార్టీల్లో దాదాపు ఆ కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు అధికారం లేకపోయినా పార్టీలో ఉండి కష్టాలు ఇబ్బందులు పడి కేసుల పాలైన వాళ్ళకేమో వాళ్ళ వాళ్ళ ప్రభావం తగ్గించి వీళ్ళు రాగానే కార్పొరేట్ అనగానే దీంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ చుట్టే తిప్పడానికి చేస్తుంది. ఇది సహజమైన రాజకీయ నీతి కాదు. అదే సందర్భంలో మనం మాట్లాడుతున్న మాట్లాడుతున్న ఏరియాలో రాపర్తి శరత్ ఆయనైనా యాభై డివిజన్కి, అందులో నేను కూడా ఇండిపెండెంట్ పోటీ చేసిన, ఆయన ఆ ఈ రమణగుట్ట ఏరియాలో నాగరాజుతో కలిసి చిలకొట్టుడు కొట్టి భూములను ఆక్రమించి ఎవడి మీదనైతే దృష్టి పెడతాడో ఒక రెండు వందల గజాల మీద దృష్టి పెడితే సగం నాకు సగం నీకు అన్న పరిస్థితి ఉన్నది.
అవును
అదే కాదు, నన్ను మార్చి పదమూడున ఎన్కౌంటర్ చేసిన దాంట్లో ఆయన మనుషులు కూడా ఉన్నారు. ఇక్కడ మదే ఇదే ఆఫీస్ కింద సీసీ కెమెరాలు ఇవ్వమంటే కూడా సిఐ శ్రీధర్ ఈ రాపర్తి శరత్ పర్మిషన్ ఉంటేనే ఇయ్యమని చెప్పి, అంటే రాపర్తి శరత్కి సిఎస్ సిహెచ్ శ్రీధర్కి సిఐ పోలీసు వీళ్ళిద్దరికి అనుబంధం ఎట్లుంది. వీళ్ళు ఆ పువ్వాడ అజయ్ కుమార్ అన్న, అజయ్ అన్న అజయ్ కుమార్ అన్న ఆడి పేరు ఏదో ఒకటి, అయితే ఆయన తొత్తులుగా వ్యవహరించారనేది కూడా అర్థమైంది.
అజయ్ అన్న,
అంటే ఆ తొత్తులుగా వ్యవహరించి ఏజెంట్లుగా వ్యవహరించి అప్పుడు టీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని తొక్కు తొక్కి నరాలు తీసిన వీళ్ళు మళ్ళీ అదే వ్యతిరేక పార్టీలోకి ఎట్లొచ్చారు అంటే వాళ్ళ అక్రమాల్ని కాపాడుకోవటానికి వచ్చారనేది నిరూపణ అయితేనే ఉంది. కాబట్టి ఇది కనుక కొనసాగితే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ప్రభావం కనపడుద్ది. ఒకవేళ ఈ ప్ర ఈ ప్రభుత్వంతో మనకెందుకు తగాదని చెప్పి ఒకవేళ అంతర్మదనంగా ఎందుకులేని అనుకున్నా ఓట్లలో తేడా వచ్చినా రాకపోయినా అది నైతికంగా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే చేర్చుకున్నారో ఆ పార్టీ నాయకత్వం, నగరం జిల్లా నాయకులకు కూడా ఇది మాయని మచ్చగా మిగులుద్ది అనేది ప్రజల అభిప్రాయం.
కాంగ్రెస్ పార్టీ ఇకనైనా సిద్ధాంతాన్ని నమ్ముకున్న కార్యకర్తలకు న్యాయం చేయాలి తప్ప ఈ విధంగా ఏదైతే బ్యాండ్ మేళం వాయించే రెక్క ఎక్కడ టెంట్ ఎగపడితే అక్కడ బ్యాండ్ మేళం వేస్తున్న విధంగా ఇవాళ జంపు జిల్లాలు ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీకి భజన చేసిన వాళ్ళు ఇవాళ వాళ్ళ అక్రమ కేసులు కానీ అక్రమ దందాలు కానీ కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ చేరారు. కాబట్టి అలాంటి వాళ్ళని చేర్చుకోవటం వల్ల నిష్పక్షపాతంగా పార్టీ కోసం నిబద్ధత గల పనిచేసిన కార్యకర్తలకు అన్యాయం జరిగే పరిస్థితి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒకసారి పునరాలోచించాలని చెప్పి కార్యకర్త
అలాగే వాళ్ళ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం.
ఒక్క
ఆ ఏరియాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎవరైనా ఉంటే ఫోన్ కలపండి.
ఒక్క నిమిషం.
ఏది ఏమైనా ఎన్నికల వరకు మంచి ఊపు ఉంది, ఎన్నికల తర్వాత కూడా పర్వాలేదు, జిల్లాలకి ముగ్గురు మంత్రులు వచ్చారన్న స్థితిలో ఈ ఈనాడు ఆఫీస్ దగ్గర ఉన్న టీఎన్జిఓస్ స్థలాలు, ఆ పక్కన కబ్జాలు, దాని మీద నూట ఇరవై కోట్ల రూపాయల విలువైన భూముల కుంభకోణం ఒక పెద్ద చర్చకు దారితీసింది.
హలో హలో
ఆ క్రమంలో అరెస్ట్ అయిన వాళ్ళని కాంగ్రెస్ నాయకులు కొద్దిమంది ఇడిపించి వాళ్ళతో భాగస్వామ్యం ఉందని కూడా అందులో చర్చకు వచ్చింది. ఉన్నారా లైన్లో? ఉండండి. ఈ సందర్భంలో ఇదే కాకుండా మట్టి గుట్టలు, మట్టి గుట్టలకు సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయల మట్టి అక్రమాలు జరిగినాయి. సరే, అప్పట్లాగా అక్రమాల అక్రమ తవ్వకాలు ప్రైవేట్ ఆగిపోయినప్పటికీ ప్రభుత్వ రోడ్లకి అంటే గ్రీన్ఫీల్డ్ హైవే కానీ రేపు నాగపూర్ హైవే కానీ మట్టి తోలినప్పటికీ తోలడానికి అభివృద్ధి పనులకి మేము వ్యతిరేకం కాదు. కానీ అవి కూడా నిబంధనల ప్రకారం నడవట్లేదని, ఒక్క నెంబర్ ఉండి పది లారీలు తోలుతున్నారని, గే తాత్కాలిక గేటు పెట్టలేదని, పగలు రేయి తోలుతున్నారని, ఆ చుట్టుపక్కల ప్రజలకి పర్యావరణానికి ఆరోగ్యానికి హాని జరగకుండా ఉండే ఏ చర్యలు తీసుకోవట్లేదని, ప్రభుత్వ ఖజానాకి కూడా నష్టం వాటిల్లుతున్నది అనేది తెలుస్తుంది. దీని మీద కూడా ప్రజలు స్పందించాలి, మనం కూడా చూద్దాం.
అక్కడున్న గ్రీన్ గ్రీన్ ఫీల్డ్ కాలనీ వాళ్ళు కూడా వాపోయారు.
హలో, లైన్ లో ఉన్నారా? ఎవరున్నారు?
ప్రతిభారెడ్డి గారు,
హలో, ప్రతిభారెడ్డి గారండి.
గుడ్ ఈవినింగ్ అండి.
నా పేరు కోయిన్ని వెంకన్న అండి. మీరు ఖమ్మమేనా? కాంగ్రెస్ పార్టీలా పార్టీ నాయకురాలా?
అవునండి,
మీరు ఏ డివిజన్లో ఉంటారండి?
మేము పద్దెనిమిదో డివిజన్ అండి.
పద్దెనిమిదో డివిజన్. మీ డివిజన్లోనో మీ పక్క డివిజన్లోనో ఈ మధ్య టిఆర్ఎస్ నుంచి కార్పొరేటర్లుగా కాంగ్రెస్లో మీ పార్టీలో చేరినట్టుగా వచ్చింది.
అవును.
మరి మీ పార్టీలో దొంగలు, దొరలు, అక్రమార్కులు, అవినీతి పరులు ఎవరు వచ్చినా చేర్చుకుంటారా?
లేదండి.
చేర్చుకున్న తర్వాత ఇక లేదంటే ఏముంది?
మా ముందుగా తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలండి. మా పెద్ద ఆయన ఏది చేసినా తప్పుగా చేయడు. ఆయన పెద్ద ఆయన ఏదో ఆలోచించి బలమైన కారణం ఉండబట్టే అందరినీ జాయిన్ చేసుకుంటున్నాడు ఒక కుటుంబం అని. కానీ తప్పు తప్పేదనే చూస్తాడని మా నమ్మకం అండి.
అవును, ఆయన ఆయన ఆయన్ని ఎవరు ఈ రోజు వరకు నిందించలేరు. తర్వాత కూడా ఆయన కురస రాజకీయాలు, చిల్లర రాజకీయాలు చేయడు. కానీ మీ పార్టీ అంటే పార్టీలో చేరడం అనే అంశం, ప్రభుత్వం వేరు, ఆయన ప్రభుత్వం, పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. పార్టీలో చేరడం అంటే మీ జిల్లా అధ్యక్షులు, నగర అధ్యక్షులు ఇద్దరు కూడా ఉండి చేర్చారు కదా. మరి అంతకుముందు ఇదే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టించి అవినీతి చేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రైవేట్ ఆస్తులు కూడా ఆక్రమించిన దాంట్లో భాగస్వాములు కదా వీళ్ళు. మరి వాళ్ళని ఎట్లా చేర్చుకున్నారు? ప్రజలు మీ పార్టీని ఎలా చూడాలి?
ప్రజలు అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు బలమైన కారణంతో జాయిన్ చేసుకున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళ అవసరానికి వీళ్ళ అవసరాల గురించి కాదండి జాయిన్ చేసుకుంది వీళ్ళని, అవసరాల గురించి కాదు జాయిన్ చేసుకుంటే అందరినీ కూడా మరి ఖమ్మం ప్రశాంతంగా, ఖమ్మం జిల్లా ప్రశాంతంగా జీవించాలి, మళ్ళీ రౌడీ రాజ్యాలు లేకుండా ఉండాలి అని వాళ్ళే వాళ్ళు జాయిన్ అవుతున్నారు కాబట్టి జాయిన్ చేసుకున్నారు.
జాయిన్ అయితే రేపు నాగరాజు, భోగరాజు, ఇంకొక ఆయన కోటి, జస్వంత్, ఇటువంటి వాళ్ళు కూడా చిలకొట్టుడు కొట్టిన వాళ్ళంతా చేరతారు.
కోటి
అప్పుడు చేర్చుకుంటారు, బలం బాగా పెరుగుద్దిగా.
అందరినీ చేర్చుకోరండి, విలువలు ఉన్న వాళ్ళని చేర్చుకుంటారు, అందరినీ జాయిన్ చేసుకోరు.
ఏ ఇప్పుడు ఇదే ఇప్పుడు చేరిన వాళ్ళకి విలువలు ఏమున్నాయి? అక్కడ మీ పక్కన పదిహేడో డివిజన్, పది పదహారు డివిజన్ చేరింది నిన్న చేరిన దాంట్లో ఆ దంసలాపురం డివిజను.
నవసాపురం డివిజన్ వాళ్ళు ఇరవై రెండు అనుకుంటా అండి.
సరే, ఇరవై రెండో ఇరవై ఒకటో పదిహేడో పంతొమ్మిదో చూద్దాం. మరి వాళ్ళ మీద ఏమి సదభిప్రాయం లేదుగా ప్రజల్లో. ఇప్పటికే రోడ్లు ఆక్రమించారు, ప్రైవేటు భూములు ఆక్రమించారు, వాగులు డొంకలు ప్రభుత్వ భూములు అమ్మి అక్కడే ఒక రెడ్డి ఇవాళ నా దగ్గరికి వచ్చాడు, మీ రెడ్డి సామాజిక తరగతి చెందిన వాళ్ళ చుట్టమేనట, మా భూమిని కూడా ఆక్రమించారని చెప్పారు. మరి ఈయన కాంగ్రెస్, ఆయన కాంగ్రెస్ ఒకటి. రెండోది, ఈ యాభయో డివిజన్ మా ఆఫీస్ యాభై డివిజన్లో ఉంది. మా ఆఫీస్ మీద ఇదే టీఆర్ఎస్ అక్రమాల మంత్రి వెయ్యి కోట్ల అవినీతి పువ్వాడ అజయ్ కుమార్ గారి వ్యతిరేకంగా, ఆయన అక్రమాలకు వ్యతిరేకంగా పనిచేస్తే మార్చి పద్నాలుగున నన్ను అరెస్ట్ చేసి బొక్కలేసే దాంట్లో ఈ రాపత్తి శరద్ కీలక పాత్ర వహించి ప్రైవేటు మనుషులను కూడా తోలి మా సామాన్లను ఎత్తపోయి ఏం చేశారో వాళ్ళ ఇంట్లో దాశారని తెలుస్తుంది. మరి బయటికి సమాచారం సక్రమంగా తెలియట్లే. మరి ఆయన్ని కూడా చేర్చుకున్నారుగా. అంటే మీ ప్రభుత్వం రావటానికి మేము ఏవైతే జర్నలిస్టులుగా పనిచేసామో మా మీద దాడులు చేసి మమ్మల్ని కేసులు పెట్టి రౌడీ షీట్ పెట్టి మమ్మల్ని చంపేయాలని చూసుకున్న వాళ్ళని మీ పార్టీలో చేర్చుకుంటారా?
అంటే జాయిన్ అయినంత మాత్రాన అక్రమాలు భూదందా చేసిన వాళ్ళని ఎవరిని ఇచ్చిపెట్టరు. తన తన ఆలోచన పరంగా, పెద్ద ఆయన ఆలోచన పరంగా జాయిన్ చేసుకుని వాళ్ళని భూ ఆక్రమణ తీసుకున్న వాళ్ళందరినీ కూడా, రౌడీ షీటర్ల వాళ్ళందరినీ కూడా పార్టీలో జాయినింగ్ జాయినింగ్ అక్రమాలు అక్రమాలు అన్ని కూడా వెలికి తీస్తారని మా నమ్మకం అండి.
అంటే మంత్రి గారు తుమ్మల గారు నిష్పక్షపాతంగానే చేస్తారనేది ప్రజలు ఓకే, కానీ మరి పార్టీ వాళ్ళు పోయి రక్షిస్తే ఈయన ఆ ప్రభుత్వాన్ని ఆదేశించి ఎక్కడెక్కడ అక్రమాలు జరిగినాయో ఆ అక్రమాలు వెలికి తీయండి అని కలెక్టర్ చెప్తాడు.
ఓకే,
కలెక్టర్ వెలికి తీసి పోలీస్ ఫిర్యాదు పెట్టి అరెస్ట్ చేయడానికి సిద్ధమయ్యేసరికి మళ్ళీ మీ కాంగ్రెస్ నాయకులు పోయి సిపితోటో ఏసీపీతో మాట్లాడి తీరా?
అట్లా అంటే ఏం చేయరని మా నమ్మకం అండి.
ఎందుకు మొన్న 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 టీఎన్జిఓస్ ఆ దాంట్లో భూ కుంభకోణాలు లేకపోతే ఎన్ఎస్పి స్థలాలు ఆక్రమించి చేశారని రాగానే ఒకళ్ళని అరెస్ట్ చేయడానికి సిద్ధం చేయంగానే మీ కాంగ్రెస్ నాయకులపై పెద్దవాళ్ళు హైదరాబాద్ వాళ్ళతో మాట్లాడి ఇడిపించారని వాళ్ళ పేర్లు అనవసరంగానే చేశారని తెలిసింది.
అక్రమాలు అక్రమాలు
వాళ్ళని అప్పుడు అట్లా కనుక మీరు కాపాడకపోతే ఇంకెవరు కాపాడేవాళ్ళు? అజయ్ అన్న కాపాడేవాడా? మీరు కాపాడితే ప్రజల్లో చెడ్డ పేరు రాదండి మీకు.
అది ఆలోచించాల్సిన విషయమే. వీళ్ళు ఏ ఆలోచన లేకుండా చేసుకోరు. మరి అక్రమాలు కూడా అన్ని కూడా వెలికి తీయాలని, ఉన్న వాళ్ళందరినీ కూడా కష్టపడ్డ వాళ్ళందరికీ ఒకటే వాల్యూ అంటున్నారు కదా.
ఓ పని
ఎవరు వచ్చినా తర్వాత జాయిన్ అయిన వాళ్ళు అలా ఉంటారు, మన కుటుంబంలో జాయిన్ చేసుకుంటున్నారు పార్టీలో.
ఓకే ఓకే అట్లయితే మీరు వచ్చే వచ్చే ఎన్నికలు వచ్చే వచ్చే ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్ ఉన్న దగ్గర మీరు పోటీ చేయాలనే ఆలోచన కూడా ఉన్నట్టు ప్రజలు అనుకుంటున్నారు.
పార్టీలో ముందు వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యం ఉందని చెప్తున్నారు.
దానికి సంబంధించి గతంలో కూడా స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇంకేదో పేదల్ని రక్షించి ఐదు వందల రూపాయలు ఇచ్చైనా కూడా వాళ్ళకి సాయం చేయాలనే పనిలో కూడా మీరు ఉన్నట్టుంది. మరి ఇటువంటి చేస్తే మీకు రేపు కాస్త ధనికురాలై మీరైనా కూడా మిమ్మల్ని పక్క పెట్టి వాళ్ళకి టికెట్ ఇచ్చారనుకో, అప్పుడు అప్పుడు కూడా ఇట్లే అంటారా?
అవును, అనమండి, అప్పుడు ఇలా ఎందుకంటాం మేము? మేము అనం.
అప్పుడు అనుకుంటే అట్టుంటారు. అప్పుడు వాళ్ళు చేరారు ఆల్రెడీ కార్పొరేటర్, వాళ్ళకి ఇచ్చేమంటారు, మీరు ఎట్నే ఉంటారు.
అనమండి.
హైదరాబాద్ ఎక్కడున్నారు మీరు?
నాగేశ్వరరావు గారి మీద నమ్మకం ఉంది మాకు.
ఖమ్మంలో ఉన్నారా? ఎక్కడ ఎక్కడున్నారండి?
నేను హైదరాబాద్ పోయి వస్తున్నా అండి.
సరే, మీ నాయకులకు కూడా చెప్పండి, మీ ఇంటర్వ్యూ కూడా ఇస్తారా? వీళ్ళు పెరగటం, వీళ్ళు రావటం వల్ల మీ పార్టీ ప్రతిష్ట పెరుగుద్దా, ఓట్లు పెరుగుద్దా, మరి ఇంకేం జరుగుద్దో చూద్దాం. ఏది ఏమైనా నిన్న ఇరవై రెండో తారీఖు ఫిబ్రవరి ఇరవై రెండున చేర్చుకున్న ఆ కార్పొరేటర్లు రిజైన్ చేయకుండా, ఎన్నికల ముందంటే వేరు, అప్పుడు రిజైన్ చేయాల్సిన అవసరం లేదని కూడా ప్రజలు ఎప్పుడైనా కూడా ప్రజలు నిష్పక్షపాతంగా ఆలోచిస్తున్నప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వచ్చేది బయటకు కానరాదు. నిన్న జరిగిన సంఘటన మాత్రం కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం జరిగే పరిస్థితి కానొస్తుంది. ఇప్పటికైనా జాగ్రత్త చేసి మాలాంటి వాళ్ళని ప్రోత్సహించి ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. మాకు ఆటంకాలు కల్పించకుండా ఆ వీడియో పెట్టబాకు అనకుండా ఉంటే చాలు. వాళ్ళ యొక్క అరాచకాలు అక్రమాలు ఏమైనా బయటకు వస్తే వాటిని తీస్తాం, మీరు మాకు అడ్డం రాకుండా ఉంటే చాలండి ప్రతిభారెడ్డి గారు.
ఈ రోజు ఈ రోజు వరకు తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు మాట ఇచ్చారు, పార్టీలో కష్టపడ్డ వాళ్ళకే ముందు ప్రాధాన్యత ఇస్తాము, ముందు ప్రాధాన్యత ఇచ్చేది పార్టీలో కష్టపడ్డ వాళ్ళ వరకే అని ఎప్పటి నుంచో అదే చెప్తున్నారు, ఇప్పటికీ అలాగే ఉన్నారు. మేము చిన్న చిన్న
ఆయన అదే పద్ధతి ఉంటుంది, ఆయన అదే పద్ధతి ఉంటుంది. కానీ ఆయన కాదు, వాళ్ళకి కాదు మా పార్టీ నిర్ణయం అని మీ పార్టీ నాయకత్వం వాళ్ళకి టికెట్ ఇవ్వమని పై కమిటీ చెప్పింది అనుకో అప్పుడు
I committee వాళ్ళు ఏదో పెద్ద నిర్ణయం బలమైన కారణం ఉండబట్టికే జాయిన్ చేసుకుంటున్నారని మేము అనుకుంటున్నాము.
ఓకే. కానీ ఆ బలమైన కారణం ఏదున్నా ఇక్కడ ప్రజలకి మేలు జరగాల, తర్వాత ప్రజలు ప్రశాంతంగా ఉండాలా, రౌడీలు గూండాలు తర్వాత ఈ కబ్జాదారులు వీళ్ళ యొక్క చరిత్ర మాసిపోవాలనేది ప్రజలు కోరుకుంటున్నారు.
So
మాసిపోద్దా, తీసుకున్న వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చుద్దా, ఏం జరుగుద్దో చూద్దాం. ఏదేమైనా మా వీడియోగ్రాఫర్ ఎస్ న్యూస్ శ్రీనివాస్ తోటి రంజిత్ కోయిని వెంకన్న మాట్లాడుతున్నాం. మా యొక్క YouTube channel B M A P S news Akshita news ఈ వీడియోల్ని ఎక్కువ మంది షేర్ చేసి ఎక్కువ మందికి తెలియజేసి ప్రజల అభిప్రాయం ఎప్పటికప్పుడు ఆయా అధికార పార్టీలకి ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మన వంతు వారధిగా ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా ఉందామని మా యొక్క యూట్యూబ్ ఛానల్ బిఎంఏపిని ఎక్కువ మందికి ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, గ్రూపుల్లో పెట్టండి కోరుతూ నా పేరు కోయిని వెంకన్న. మా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.
నమస్తే.
thank you.